హల్లెలూయా. ఈరోజు వాగ్దాన సందేశం ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయం 8వ వచనం ధ్యానం చేసుకుందాం. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడైయుండును. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యం దీవించునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, వాగ్దాన దేశమైన కనాను స్వతంత్రించుకొనుటకు ఇశ్రాయేలీయులను మోషే ధైర్యపరచుచు ఈ మాట చెప్పారు. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడైయుండును. దేవుడు నీ ముందర నడిస్తే జరిగే కార్యాలు ఏమిటి? మొదటిగా ప్రతి పని ప్రయాణము సఫలం చేస్తారు. దేవుడే నీకు తోడుండి ప్రతి పనిని, ప్రతి ప్రయాణములో దేవుడు తోడుండి సఫలపరుస్తాడు, నీ ముందు నడుస్తాడు. ఆదికాండం 24వ అధ్యాయం 7వ వచనం 40 వచనం. రెండోది, సంరక్షణ కలుగుతుంది నీకు దేవుడు నీ ముందు నడిస్తే. నిర్గమకాండం 23:20 వచనం ప్రకారం నీకు రక్షణ, సంరక్షణ కలుగుతుంది. మూడోది, విజయము కలుగుతుంది. మొదటి దినవృత్తాంతంలో 14:15 దేవుడు నీకు విజయము దేవుడు దయచేస్తాడు. దేవుని మాటను నీవు జాగ్రత్తగా విని ఆయన చెప్పినది యావత్తు చేయుము. భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉండు సర్వాధికారి యగు దేవుడు నీకు ముందుగా నడుచుచు అడ్డుబండలు, ఆటంకాలు, ప్రతి విధమైన బంధకములు, సమస్యలను ఆయన సరిచేస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ వాక్యం దీవించి ఆశీర్వదించండి. యేసు నామములో జీసస్. ఎవరెవరు వినుచున్నారో, సబ్స్క్రైబ్ చేశారో వారందరినీ దీవించండి. మీ సేవకులుగా ప్రార్థిస్తూ మీ కార్యం జరిగించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the lord. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరతలకు మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. గమనించండి, Jayam Ministries Trust తరపున అనేక చర్చిలు కడుతున్నాం, పాస్టర్లకు సాయం చేస్తున్నాం, భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేస్తున్నాం. ప్రార్థన చేయండి, సహకరించండి. ఈ నెల మరి 20వ తారీఖు ప్రత్యేక వాగ్దాన కూడిక, 21 రోజుల ఉపవాస ప్రార్థనకు ముగింపు కూడిక ఏర్పాటు చేస్తున్నాం. ధర్మారం, వరంగల్, తెలంగాణ. రండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. వాగ్దానము, ప్రత్యేకమైన ప్రవచనాలు దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుడు మీ కుటుంబాలు అద్భుతం చేయను గాక. ప్రార్థన చేయండి. 20వ తారీఖు శనివారం ఉదయం 10 గంటల నుండి 1 వరకు జరిగే ఆరాధనలో పాలుపంపులు పొందండి. దైవాశీర్వాదాలు పొందుకోండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord. God bless you.